తగిలిన ప్రతి గాయాన్ని జ్ఞాపకంగా గుర్తుపెట్టుకుంటే అది బాధ. ఆ తగిలిన ప్రతి గాయాన్ని పాఠంగా మార్చుకుంటే అది మార్పు. ఎందుకంటే ముళ్ళును తొక్కిన కాలు బాధపడుతూ అక్కడే ఉండిపోకూడదు. ఈసారి జాగ్రత్తగా నడవటం మొదలుపెట్టాలి. పెరుగు కన్నా పెరుగులో దాగి ఉన్న నెయ్యికే విలువ ఎక్కువ. అలాగే మనిషి కన్నా మనిషిలో దాగి ఉన్న మంచితనానికి విలువ ఎక్కువ. సాధించాలనే పట్టుదల ఉన్నప్పుడు ఆకాశమైనా అందుతుంది. సాధించాలనే పట్టుదల లేనప్పుడు భూమి కూడా అందనంత ఎత్తులో ఉంటుంది. ఇతరులతో పోల్చుకోవటం, ఇతరుల నుంచి ఆశించటం, ఈ రెండు వదిలేస్తే జీవితంలో సగం సమస్యలు తీరిపోతాయి. కష్టపడే దాంట్లో నీ గౌరవం ఉంటుంది. మోసం చేసే దాంట్లో నీ పతనం ఉంటుంది. మనం నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం లేదు. మనిషి అందంగా ఉంటే సరిపోదు, మనసు అందంగా ఉండాలి. చదువు గొప్పగా ఉంటే సరిపోదు, చక్కటి సంస్కారం ఉండాలి. మంచి మార్పు జరిగినప్పుడు సంతోషించి, చెడు మార్పు జరిగినప్పుడు బాధతో కుంగిపోకుండా అంతా దేవుని ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది అని ముందుకి ప్రయాణించు. మనసు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మనసు వినేలా చేసుకోవాలి. జీవితం ఒక పయనం. ఆ పయనంలో ప్రయాణికులు ఎందరో, కానీ ఏదీ శాశ్వతం కాదు, ఎవ్వరూ శాశ్వతం కాదు. నీ నడవడికే శాశ్వతం. గెలిచేది నువ్వే, ఓడేది కూడా నువ్వే. గెలుపుకి పొంగిపోకుండా, ఓటమికి కుంగిపోకుండా తోటివారికి సాయపడుతూ సాగిపోవడమే జీవితం. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కానీ మనసుకు తప్పు చేసిన ప్రతిసారి మరణమే. మర్యాదగా వినడం, వివేకంతో ప్రశాంతంగా ఆలోచించటం, నిష్పాక్షికంగా నిర్ణయం తీసుకోవటం మనిషికి అవసరం. లక్ష్యాన్ని చూసి భయపడేవాడు దాన్ని ఛేదించలేడు. ఛేదించేవాడు లక్ష్యాన్ని చూసి భయపడడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.